సో మొత్తానికైతే బాయ్ చెప్పే టైం ఆసన్నమైంది. Beautiful view, nice weather, excellent place. And ఇంతవరకు మేము వెళ్ళిన అన్ని క్యారవాన్లలో ఇదైతే నా ఫేవరెట్ క్యారవాను, క్యారవాన్ పార్క్. చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. అండ్ గోల్డీ, ఎంజాయ్ చేసేవారా? Come here and say.
Yes, best.
Goldie.
Yes, best. Yes, best. Yes, best.
Enjoy చేసావా?
Yes.
And come this side, come this side, come this side, come this side.
And మనము అన్ని ప్లేసెస్కి వెళ్ళి టైర్డ్ అయిపోయినాము.
And
Subscribe for our channel.
మనం ఇప్పుడైతే ఆస్బోర్న్ హౌస్ దగ్గర ఉన్నాము. సో ఇది బేసికల్గా ఏంటంటే వాళ్ళ హెరిటేజ్ను కాపాడుకోవడానికి యూకేలో వాళ్ళు ఒక ఇనిషియేషన్ తీసుకున్నారనమాట. సో ఎవరైనా సరే డొనేషన్స్ ఇవ్వాలనుకున్నా, లేకపోతే ఈ టికెట్ పే చేసిందంతా కూడా వాళ్ళ హెరిటేజ్ను కాపాడుకోవడానికి దీని మెయింటెనెన్స్కు ఉపయోగిస్తారు. సో బేసికల్గా అదంతా ఇక్కడ రాసినారు టెక్స్ట్ అంతా కూడా. సో ఎవరైనా సరే ఈ టికెట్ కొనుక్కొని లోపలికి వెళ్తే దాని మెయింటెనెన్స్ కాస్ట్ అంతా కూడా ఇదే బేర్ చేయొచ్చు కాబట్టి వాళ్ళ హెరిటేజ్ అంటే వాళ్ళ హిస్టరీని కాపాడుకోవచ్చు అనేది మ్యాటర్ అనమాట. ఇంకెవరన్నా లేదు డొనేషన్ తెద్దాం అనుకున్నా కూడా ఇవ్వచ్చు. సో ఇది బేసికల్గా వెనకాలంతా కూడా అదే. వాళ్ళ లోపలికి వెళ్తే ఈ లోపలైతే ఇలా ఉంటుంది కోటలాగా. ఇక్కడైతే రైట్లో ఒక బీచ్ ఉంది, ఆ బీచ్కి అయితే వచ్చినాం ఇప్పుడు. సో ఈ రైట్ బీచ్లో ఏం చేస్తున్నాము వచ్చి అంటే, ఇది చాలా లాంగ్ బీచ్ అగైన్. చూడండి, ఈ మూల నుంచి ఆ మూల వరకు బీచ్ ఉంటుంది. కానీ ఈ బీచ్లో మనము బిర్యానీ తింటున్నాము. సో బిర్యానీ అదిరిపోయే బిర్యానీ ఉంది అసలు. స్మెల్స్ లైక్ అమేజింగ్ యాక్చువల్గా. సో ఇప్పుడే ఇదిగో బుడ్డిది కూడా వచ్చింది <laughs> అని పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తున్నారు. నేనైతే మాత్రం ఇదిగో బిర్యానీ ఎంజాయ్ చేస్తున్నాను. సో మొత్తానికైతే మేము రైడ్స్లో బీచ్కి వచ్చినాము. ఇక్కడ వచ్చేసి ఇది చాలా లాంగ్ బీచ్. ఈ బీచ్లో జనాలు తక్కువ ఉన్నారు, పక్షులు ఎక్కువ ఉన్నాయి. అండ్ దగ్గర దగ్గర నాకు తెలిసినంత వరకు అయితే ఒక 3 to 4 kilometers ఉంటుంది. అండ్ ఈడికి వచ్చి నేనేం చేస్తున్నా అంటే పిట్టగోడ మీద కూర్చొని ప్రశాంతంగా బిర్యానీ లాగిస్తున్నాను. అండ్ ఈ బిర్యానీలో ముక్కలు కూడా ఉన్నాయి. మీరు వెజిటేరియన్ కదా, మరి ముక్కలు ఎట్లా తింటున్నారు అంటే ఆ ముక్కలు వచ్చేసి సోయా బీన్స్ అనమాట. సో మీల్ మేకర్ బిర్యానీ ఒకసారి టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. అదిరిపోయింది అసలు ఈ మీల్ మేకర్ బిర్యానీ ఈ నైస్ వెదర్లో ఈ యూకేలో అద్భుతం, అద్భుతస్య.
అనుభవించి రాజా అంటే ఇదే యాక్చువల్గా. చూడండి, ప్రశాంతమైన వాతావరణం యూకేలో. నేనున్న బీచ్ వచ్చేసి రైస్ బీచ్ అంటారు ఇది. అటు వెచ్చగా లేదు, ఇటు చల్లగా లేదు, నైస్ బ్రీజ్ ఉంది. అండ్ అటు సైడ్ అంతా సీ ఉంది. నేను మాత్రం ఇక్కడ కూల్గా.
Easter when you don't finish your Easter egg.
అనుభవించు రాజా, అనుభవించు రాజా, పుట్టింది పెరిగింది.
Then I go like this, and then I go like that.
That's it.
What
Sun చుట్టూ స్టార్సే ఉన్నాయి.
పైన ఏమున్నాయి వృందా?
సో ఇప్పుడు మనం ఆల్రెడీ షిప్లో ఉన్నాము. సో షిప్లో వచ్చేసి చూడండి, ఫెర్రీలో ఉన్నాము యాక్చువల్గా. సో ఈ ఫెర్రీలో మొత్తం వెనకాలంతా ఇది కార్స్ ఉన్నాయి మనకి వెనకాల చూడండి. అండ్ వెరైటీ ఏంటంటే ఇంత పెద్ద ట్రక్కు ఈ దాంట్లో పడింది అనమాట. అంటే ఒకటి కాదు ఇది, ఇలాంటివి చాలా ట్రక్స్ ఉన్నాయి వెనకాల. సో నాకు తెలిసి 2-3 వస్తూనే ఉన్నాయి, ఇంకా ట్రక్స్ కూడా వస్తూనే ఉన్నాయి. ఇదేంటంటే వీళ్ళకు సీషోర్ కనెక్టివిటీ ఉన్నప్పుడు రోడ్ అంటే వెళ్తే యూలో వెళ్ళాలి, చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి వీళ్ళు ఇలా వెళ్తారు అనమాట. సో ఇక్కడ నుంచి ఆ షిప్లో అక్కడికి వెళ్ళేసి అక్కడి నుంచి మళ్ళీ బై రోడ్డు ఎక్కడికైతే తీసుకెళ్లాలో అక్కడ తీసుకెళ్తారు వీటిని. తాత అయితే ట్రక్కుల మధ్యలో ఎక్కడికో పోతున్నాడు. మరి ఈ వయసులో మరి ఇలాంటి అడ్వెంచర్స్ అవసరమా అనేది నాకు తెలియదు. వెనకాల చూడండి, ఇంకో ట్రక్, ఇంకో ట్రక్, అలా చాలా పెద్ద పెద్ద ట్రక్స్, కంటైనర్స్ ఉన్నాయి. సో ఇదంతా కూడా ఇప్పుడు బోట్లో ఉంది, ఇదంతా కూడా ఇప్పుడు మన ఫెర్రీలో ఉందన్నమాట. అది వెరైటీ యాక్చువల్లీ. ఇక్కడ కార్స్ అన్ని ఎలా పార్క్ చేశారో, ఎగ్జిట్ అయ్యేటప్పుడు మనకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ డోర్ ఓపెన్ చేస్తారు. ఈ బ్లూ కలర్ డోర్ ఉంది కదా, సో పక్కన ఉంటుంది కంట్రోల్ అంతా కూడా, ఇక్కడ ఉంటుంది కంట్రోల్. దాంతో ఈ డోర్ను ఓపెన్ చేస్తారనమాట. ఈ డోర్ను ఓపెన్ చేస్తారు. సో అక్కడ నుంచి మనం మామూలుగా బై రోడ్ వెళ్ళిపోవచ్చు. మండే ఇవి కార్స్ తక్కువ ఉంటాయి కాబట్టి మ్యాక్సిమం ట్రక్స్ అలో చేసేటట్లు ఉన్నారు. ఎందుకంటే ఫ్రైడే వరకు ఇది మొత్తము చాలా కష్టం అన్నమాట. సో మండే రోజు మాత్రం మనము చూడండి మొత్తం ట్రక్సే ఉన్నాయి. ఎందుకంటే కార్స్ తక్కువ ఉంటాయి కాబట్టి ఆ రోజు ట్రక్స్ అలో చేస్తారు. కానీ మండే ఫ్రైడే రోజు అయితే మాత్రము మొత్తం కార్స్ ఉంటాయి, రిటర్న్ వెళ్ళే కార్స్ ఉంటాయి కాబట్టి ఆ రోజు అలో చేయరు. ట్రక్స్ 1 2 3 4 ట్రక్స్ ఉన్నాయి ఇక్కడే. యాక్చువల్గా మనకు కనపడట్లేదు.
చూడండి అద్భుతంగా ఉంది అసలు. కారు మీద కారు పెట్టుకొని వచ్చుకున్నారు ఎవరో. ఇది బ్రేక్ డౌన్ అయిందేమో కారు తీసుకెళ్తున్నారు. ఇదంతా మామూలుగా ట్రక్స్, ఇవన్నీ బోట్లు ఉన్నాయి. ఇవన్నీ ఇది యాక్చువల్గా షిప్ అన్నమాట. ఈ షిప్లో మనము మన కారు పెట్టడమే చాలా ఎక్కువ అనుకున్నాను, కానీ చూడండి పెద్ద పెద్ద కంటైనర్స్, పెద్ద పెద్ద వెహికల్స్ అన్నీ కూడా ఉన్నాయి దీంట్లో. అండ్ ఇది కాదని చెప్పి కారు మీద కారు పెట్టుకొని ఎవరో కారు వేసుకొని వచ్చినారు. అండ్ ఇలా 3 ఫ్లోర్లు ఉంటాయి. సో ఇట్లా 3 ఫ్లోర్లు ఉంటాయి. చూడండి, ఇది కారు, కారు మీద కారు, అండ్ ఇది వచ్చేసి కంటైనరు, ఫుల్ కంటైనర్స్. చూడండి మొత్తం కంటైనర్సే. ఒక షిప్లో ఇన్ని షిఫ్ట్ చేయడం అనేది, ఇన్ని షిఫ్ట్ చేయడం అనేది చాలా ఎక్కువ, గ్రేట్. ఈ షిప్కి అయితే బ్రిటిష్ ట్రావెల్ అవార్డు కూడా వచ్చిందంట 2023లో. ఇది వచ్చేసి బెస్ట్ షిప్ అంట between UK and other ports connect చేయడానికి. అండ్ అఫ్ కోర్స్ అది చూస్తేనే తెలుస్తుంది, ఎందుకంటే ఇంత పెద్ద పెద్ద కంటైనర్లు, కార్ మీద కార్లు ఇవన్నీ మెయింటైన్ చేస్తున్నారు అంటే, ఇవన్నీ ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతున్నారంటే రియల్గా గ్రేటే. అక్కడైతే నేను లిఫ్ట్లో కూడా వెళ్ళట్లేదు, ఒకసారి ఫైర్ ఎగ్జిట్ ఎలా ఉందో చూద్దామని చెప్పేసి వెళ్తున్నాను. మొత్తానికి ఫైర్ ఎగ్జిట్లోనే పైకి ఎక్కుతున్నాను అనమాట. సో ఇది ఫైర్ ఎగ్జిట్. బట్ ఏంటంటే లిఫ్ట్లో వెళ్ళడం ఎందుకు, ఈ ఫైర్ ఎగ్జిట్ వెళ్ళి చూస్తాము ఎలా ఉంది అని చెప్పేసి ఎక్కుతా ఉన్నాను. సో ఏం లేదు, మనం మామూలుగా మెట్లు ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయి, బట్ ఫైర్ ఎగ్జిట్కి వాడతారు అనమాట ఉంటుంది యాక్చువల్గా. చూడండి వెనకాల ఉన్నది లిఫ్ట్. ఇక్కడ కూడా లిఫ్ట్ తీసుకోవట్లేదు నేను ఎక్కుతూనే ఉన్నాను. చూద్దాం, ఎక్కితేనే బాగా మజా వస్తుంది కదా, లిఫ్ట్లో పోతే ఏముంటుంది. వావ్, చూడండి లాబీలోకి వచ్చేసినాము. సో ఇది లాంజ్ యాక్చువల్గా సూపర్ ఉంది. ఇక్కడ టాయిలెట్స్, రెస్ట్ రూమ్స్ అన్నీ ఉన్నాయి. అండ్ ఈ లాంజ్ అయితే క్లోజ్ అయ్యింది. చూడండి అసలు ఎంత పెద్ద లాంజ్, సూపర్ లాంజ్ అసలు బాగుంది. ఇక్కడ పెట్ ఫ్రెండ్లీ జోన్ కూడా ఉంది, అంటే కుక్కలకు అనమాట. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ప్రతి ఒక్కరు కుక్కలను పట్టుకొచ్చుకున్నారు చూడండి. చూడండి ఇది ఆమె ఒక కుక్కను పట్టుకొచ్చుకుంది, ఇక్కడ ఒక కుక్క ఉంది. సో లాట్ ఆఫ్ కుక్కలు అనమాట. ఇది పెట్ ఫ్రెండ్లీ జోన్ కాబట్టి ఇక్కడ మీరు అందరూ కుక్కల్ని చూస్తారు. సో ఈ డోర్ అయితే ఓపెన్ అయింది, వెళ్దాం బయటికి వెళ్దాము.
Yeah, let's go.
ఎంత ఫుల్ వర్షం పడుతుంది ఇక్కడ. వావ్, ఎవ్వరు లేరు. మొన్న వచ్చేటప్పుడు అయితే అందరు బాగా బాటిల్ పెట్టుకొని కూర్చున్నారు. ఈరోజు అయితే వెనకాల ఎవ్వరు లేరు. మొన్న అయితే అందరు బాటిల్ పెట్టుకొని కూర్చున్నారు, బాగా ఎండ ఉందని. ఈరోజు మాత్రం చలి చంపుతుంది, వర్షం పడుతుంది, అదిరిపోయింది. మొత్తానికైతే బాయ్ చెప్పే టైం ఆసన్నమైంది, స్టార్ట్ అయిపోయింది ఫెరీ కూడా. చాలా బాగుంది ప్లేస్ అయితే మాత్రం, ప్లెజెంట్గా, హ్యాపీగా, కూల్గా చాలా చాలా నచ్చింది. అండ్ ఇదిగో గోల్డీ గాడు అయితే ఎంజాయ్ చేస్తున్నాడు. గోల్డీ నచ్చిందమ్మా ప్లేసు? మిస్ అయిపోతావా ఇంకా ఈ ప్లేస్ని? ఎందుకు అలిగినట్టుంది గోల్డీ? ఎందుకబ్బా స్మైల్ ఇస్తుంది? వచ్చారా వచ్చారా వచ్చారా, నవ్వు వచ్చారా, నవ్వు వచ్చారా వచ్చారా వచ్చారా. మొత్తానికైతే ఫుల్ బాధపడుతుంది, ప్లేస్ మిస్ అయిపోతుందంట. అడుగుతా ఒకసారి ప్లేస్ మిస్ అవుతున్నందుక లేకపోతే ఎందుకు అనేది.
Need to know our safety procedures.
ఎందుకు ఏడుస్తున్నావు?
If there is an emergency, you will hear 7 or more short blasts, followed by one long blast of the ship's whistle and 4 alarm bells.
ఎందుకురా ఏడుస్తున్నావు? ఇంటికి వెళ్ళవా? ఇంటికి వెళ్ళవా? సరే మరి ఎక్కడికి వెళ్దాం?
If you hear the signal, you must go immediately to the nearest assembly station.
మళ్ళీ క్యారవాన్లోనే ఉంటావా?
You can find the assembly stations at the front and rear of the passenger lounge on deck 4 and deck 5.
ఎందుకు ఇంటికి ఎందుకు వద్దు?
Look for the square green and white signs with arrows in each corner pointing inwards to assemble on the Smaller signs with arrows will assembly stations.
మళ్ళీ వెళ్దాం. మొత్తానికి అయితే క్యారవాన్లోనే ఉంటా. Caravan నాకు కూడా బాగా నచ్చింది ఈసారి మాత్రం.
Don't use the lift.
మామూలు అయితే నాకు పెద్దగా నచ్చేది కాదు.
If you're a passenger with mobility problems or special needs, we'll help you get to an assembly station.
ఏడుస్తుంటే నాకు రియల్గా ఏదనిపిస్తుంది. మళ్ళీ ఇంకోసారి ప్లాన్ చేసుకుందాం.
Once it gives the order to abandon ship, a member of the crew will direct you to the evacuation point.
మొత్తానికైతే caravan trip end అయ్యింది. ఈసారి మాత్రం కొంచెం మంచిగా అనిపించింది, మస్తు అనిపించింది caravan.
You must remove your shoes and leave all personal belongings behind.
ఈ వానకు ఈ ఎవరు లేరు, అది ఒక భర్త మాత్రం అక్కడ బాగా
Then you will use the slides to get on board a life raft. Remember, but everyone must stay calm and listen out for instructions.
So కోలిగాడు కూడా నా క్యారవాన్ వద్దంటుంది.
On behalf of Wightlink, the captain and crew wish you a pleasant journey and thank you for traveling on Victoria 1.
and obviously ఎండలో ఎవడైనా సరే థమ్స్అప్ వస్తున్నాడు. మన గురించి మీకు తెలిసిందే, Suguru Telugu traveller special గా థమ్స్అప్ ఈ వర్షంలో, ఈ సముద్రంలో థమ్స్అప్. కింద కార్లు కొట్టుకుంటున్నట్టున్నాయి, సౌండ్ వస్తుంది. మరి రెండు కార్లు ఏమన్నా కొట్టుకున్నాయో లేకపోతే ఏమో తెలియదు, సౌండ్ అయితే మాత్రం వస్తూ ఉంది.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you want to play tough and want to hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the
ఇప్పుడే అలర్ట్ వచ్చింది. ఆ సౌండ్ ఎవరిదో అనుకున్నాము, అలారం అయితే మీదే అని చెప్పేసి ఒళ్ళు వాడు అలర్ట్ పంపించాడు. కిందకి పోతే కానీ తెలియదు దాని కండిషన్ ఎట్టుంది అనేది. నాకు తెలిసి బాగానే ఉంటుంది, జస్ట్ ఈ జర్క్స్కు అది అలారం డిజేబుల్ చేయలేదు కాబట్టి అలా వస్తుంది అనమాట, అంతే. ఇంకెక్కడున్నాయి నీ ప్రింగిల్స్?
అమ్మ అమ్మ సమాల పని బంట.
నీ ముందరున్నాయి popcorns.
ఉన్నో ఎక్కడ ఉన్నాయి?
What is that?
And పద.
ఇప్పుడు ఆడ నిలబడినాడు కదా అతను, ఇప్పుడు ఓపెన్ చేస్తాడు అనమాట, ఆపరేట్ చేస్తాడు. ఈ డోర్ ఓపెన్ అవుతుంది, చూపిస్తా చూడండి. అది మెల్లగా ఓపెన్ అవుతుంది, ఇతను ఓపెన్ చేస్తున్నాడు యాక్చువల్లీ. సో మొత్తానికైతే ఫెరీలోంచి బయటికి వెళ్తున్నాము. సో నెమ్మదిగా ఫస్ట్ అయితే మనకు ముందు ఇంకొకటి బ్లాకింగ్ ఉంది, వెళ్ళిపోమంటున్నాడు మనల్ని.
ఓకేనండి, మీకు తగులుతుందా తలకేమన్నా?
సో ఇది డోర్ ఓపెన్ చేశాడు కదా, ఇది అనమాట. టక టక్ అని వస్తుంది చూడండి ఇప్పుడు సౌండ్. అది దీని నుంచి మామూలుగా కనెక్టింగ్ రోడ్ అనమాట. ఇప్పుడు చూడండి మళ్ళీ ఎదురుగా ఉన్నాయి కదా అవన్నీ, ఇక్కడి నుంచి మళ్ళీ అక్కడి కనెక్టివిటీ అనమాట. మొత్తం ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ అంతా కూడా దీని నుంచి లాట్ ఆఫ్ సేవింగ్స్ ఉంటాయి. ఎందుకంటే మొత్తం బై రోడ్ రావాలంటే కొన్ని వందల మైళ్ళు కవర్ చేయాల్సి వస్తుంది, దాన్ని షార్ట్ కట్లో సీలో కవర్ చేస్తున్నారు అనమాట. సో దానికోసం పెట్టింది ఈవెన్. So that's it.
అమ్మ
ఇంకెక్కడున్నాయి నీ ప్రింగిల్స్?
ఎక్కడ ఉన్నాయి పాప్కార్న్స్?
నీ ముందరున్నాయి పాప్కార్న్స్.
ఎక్కడ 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 ఎక్కడ? Subscribe our channel. Bye bye.
Subscribe.